ఈ అమ్మాయి అతని దగ్గరికి అయినా భార్య కింద చూసినా ఎలా చూసినా వెళ్ళింది కదా, నీ పరి నీ ప్రమేయంతోనే వెళ్ళింది కదా.
తల్లి కాపాడాల్సింది నువ్వు, నువ్వే ఆ పిల్లని అక్కడ తాకట్టు పెట్టావు. బయటనున్న వ్యక్తి ఎంత నీచంగా ఉన్నా కానీ ఇంక మేమేం అనలేకపోతున్నాం ఇక్కడ. నువ్వు అతన్ని అనే అర్హతే నీకు లేదు. ఆయన చీడ పురుగు తెలుస్తుంది, నువ్వు అంతకంటే హీనం. అసలు మా ముందు కూర్చొని మాట్లాడడానికి కూడా నీకు అర్హతే లేదని నా ఫీలింగ్. ఎంత ధైర్యం ఉంటే వచ్చో పిల్ల తప్పిపోయిందని వస్తావా?
ప్లస్ పిచ్చిదాన్ని అంటారా అమ్మాయిని?
మేము నమ్మేస్తాం అనుకున్నావా?
పిచ్చిదాన్ని అంటారా అమ్మాయికి? దొంగ రికార్డులు సృష్టిస్తారా?
బాగలేదు సార్.
పోలీస్ స్టేషన్ లో ఏమాగావు నువ్వు
ఏం బాలేదు
హాస్పిటల్
వెళ్ళి?
నీకు, బాలేదు, నీకేదో పెద్ద మానసిక రోగం ఉంది, నీకేదో మెంటల్ ప్రాబ్లం ఉంది.
చూపిస్తూనే ఉన్నాను, హాస్పిటల్లో చూపిద్దాం.
ఒక తల్లి ఒక ఆడదాని అర్హత కూడా నీకు లేదు, నీకు ప్రాబ్లం ఉంది. ఏ హాస్పిటల్ తీసుకెళ్ళావు?
మా ఊ మా ఇంటి దగ్గర ఒక చిన్న హాస్పిటల్ ఉంటే చూపించాను,
అదే సర్టిఫికెట్ క్రియేట్ చేశారు సార్ చూపి చూపించి.
ఎవడిచ్చాడు? పిచ్చి పిచ్చి వేషాలు వేయద్దు.
పక్కన హాస్పిటల్. అట్లా చెయ్యకే, అట్లా చెయ్యకే, ఇంటికి ఇంటికి వెళ్దాం రా, ఇక్కడ ఎందుకు రా, వెళ్ళిపోదాం రా, వెళ్ళిపోదాం రా అన్న.
చీ, తీసి నువ్వే
ఆ అమ్మాయిని పట్టుకునే హక్కు నీకు లేదు. కావాలంటే నాలుగు తన్నులు తిను, ఆ అమ్మాయిని తాకే హక్కే లేదు నీకు.
కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి, బయట పని చేసుకోవడం పని చేసుకుని తినడం చేత కదా, ఆ వేరే వాళ్ళ దగ్గర అప్పులు చేసుకుంటూ తెచ్చి పెట్టాలా? ఆ అమ్మాయి కూడా చక్కగా చేతికి వచ్చింది, జాబ్ చేస్తున్నా అని చెప్పింది. మీ ఇద్దరిది మీకు సరిపోదా జాబ్ చేసే డబ్బులు?
వన్ ఇయర్ నుంచి ఆ పిల్ల దొరకలేదు నీకు, ఎలా బతుకుతున్నావు నువ్వు?
ఎతుకుతూనే ఉన్నాను మేడం.
ఎలా బతుకుతున్నావు అన్న అమ్మాయిని ఎతకమని నేను అడగట్లేదు తల్లి, నువ్వు వెతికితే ఆ పిల్ల జీవితం నాశనం అవుతుంది.
ఈ అమ్మాయి లేకపోవటం వల్ల ఆడు చచ్చిపోతున్నాడని ఎత్తుకుతున్నావు అంటున్నావు అంతే కదా.
ఆ
లేదు సార్, నా కూతురు కావాలని ఎదుగుతున్నాను సార్.
ఆడు కొత్త కొత్తలు ఆడిపోతున్నాడు సంవత్సరం బట్టి మీ కూతురు కనిపించకపోయేటప్పటికి.
లే, నా కూతురు కావాలని ఎదుగుతున్నాను సార్.
చెత్ నోర్మి,
ఎందుకు తాకట్టు పెట్టడానికా?
ఎందుకు
ఎందుకు కూతురు ప్రేమతో నా కూతురు కావాలి, లేదంటే వేరే వాడితో సుఖం పంచడం గురించా, తాకట్టు పెట్టడం గురించా, వ్యభిచారం చేయించడం గురించా? ఎందుకు కావాలి నీకు కూతురు? సిగ్గులేని తల్లి.
బా, కన్న కూతురు తల్లిని అసహించుకుంటుందంటే ఇంకా నువ్వు దూకి చచ్చిపోవచ్చు ఎక్కడన్నా తెలుసా?
వాడి గురించి ఎతుకుతున్నావు నువ్వు సంవత్సరం బట్టి, నీ కూతురు మీద ఉండే ప్రేమ గురించి కాదు.
ఏమ్మా ఏ రోజు ఎక్కడికో తీసుకెళ్లారంట, ఆ నైట్ అబ్బాయితో బలవంతంగా అమ్మాయికి బ్లడ్ కూడా బయటకు వచ్చిందంట. అయినా కానీ నీకు అసలు బుద్ధే రాలేదా? హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళాలా? ఆ సీన్ జరిగిందా జరగలేదా అది చెప్పు ఫస్ట్. ఇక్కడ
జరగలేదు మేడం.
మాట్లాడుకో. ఇప్పుడు వరకు అన్నీ ఒప్పుకున్నావు ఒక ఎత్తు, ఇప్పుడు ఒకటి
కొడితే గోప పగిలిపోద్దాం మళ్ళీ నీకు.
కుక్కను గుట్టినట్టు కొడతాను నిన్ను.
నా పేరు చెప్పు నాలుగైనా సైకలాజికల్ ప్రాబ్లం అని తోసిపడేయచ్చు.
ఏ పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావా? ఇక్కడ వరకు వచ్చిన తర్వాత సగం ఒప్పుకున్న తర్వాత మిగతా ఆ రోజు ఆ సంఘటన జరగలేదని రేప్ చేయిస్తావా కూతుర్ని పక్కలో పడుకోబెట్టి?
ఏం లేదు సార్, పోలీసులు చూసుకోవాల్సిన కేసు ఇది, మనం డీల్ చేసేది కాదు మేడం. పోలీసులకు ఇన్ఫార్మ్ చేద్దాం, వెయిట్ చేయమనండి పక్కన.
ఇప్పుడు మూడు సంవత్సరాలు నాతో ఉండింది కదా మేడం.
ఏ ఆగా, ఇవాళ మీ ఇద్దరిని జైలుకు పంపించకుండా మేము ఇక్కడ నుంచి కదిలేదే లేదు.
అమ్మాయి మూడు సంవత్సరాలు ఉండింది నాతో. నేను తీరా పెళ్లి చేసుకుంటానే టయానికి ఇక్కడికి వచ్చారు వాళ్ళు.
ఎంత ధైర్యంగా మాట్లాడేస్తున్నారు వీళ్ళు.
ఏంటి పెళ్లి చేసుకుంటావా నువ్వు?
పెళ్లి చేసుకుంటాననే కదా వెళ్ళింది, పెళ్లి చేసుకుంటానే కదా.
పెళ్లి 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 చేసుకుంటావా?
చేసుకుంటాననే నువ్వు మూడు సంవత్సరాలు నాతో కాపురం చేసినావు, మూడు సంవత్సరాలు కాపురం చేసినావు, మూడు సంవత్సరాలు కాపురం చేసినావు నువ్వు నాతో.
కూర్చోరా, మూసుకొని నువ్వు first.
చెండల్
ఈ రోజు పెళ్లి చేసుకుంటా అంటే ఇక్కడికి వచ్చింది.
ఏయ్, ఎవరినో పెళ్లి పెళ్లి చేసుకుంటావు, ఎవరిని పెళ్లి చేసుకుంటావు? మీ ఆవిడ తెలుసా?
మళ్ళీ ఎందుకు వచ్చింది మేడం మూడు సంవత్సరాలు?
మీ ఆవిడకి తెలుసా? మీ ఆవిడ తెలుసా?
వాళ్ళ ఇల్లు అంతా తిరిగి చూశాను మేడం.
నీ బాగోతం మీ ఆవిడకి తెలుసా?
వాళ్ళ మొత్తం ఇప్పుడు దాకా పది ఇరవై లక్షలు ఖర్చు పెట్టాను మేడం.
చుట్టు పట్టుకుని పీక నేను చంపేయాలి, బతకనకూడదు నేను నీలనుకుని కూర్చోడా బతుకు చూడా అని.
విజయమ్మ, అలాంటి వాడికి ఇవన్నీ అక్కర్లేదమ్మా.
నీకు ముందు తెలియదు?
ఒక ఒక కత్తిరి కట్ చేయి.
ఎంత నరకం పెట్టాడండి, ఎంత నరకం పెట్టాడో నన్ను.
నీకు ముందు తెలియదా?
గోళ్ళు తగ్గించి చెప్పులను చోటలను.
ముందు తెలియదా?
ఏందిరా ముందు తెలిసేది? ఏంది తెలిసేది? ముందు తెలిసేది?
మళ్ళీ మూడు సంవత్సరాలు ఉండింది సార్ నాతో. ఈ రోజు పెళ్లి చేసుకుంటా అంటే వాళ్ళ అమ్మకి చెప్పిన మాట ప్రకారం నేను చేసుకుంటాను.
నాలుగైదు సంవత్సరాల పాటు ఒక ఆడపిల్లని పట్టుకుని నీ కూతురు వయసును నీ కూతురు వయసున్న ఆడపిల్లని మానభంగం చేస్తే
ఇవన్నీ మాకు ఎవిడెన్స్ కావాలి పోలీస్ స్టేషన్ కి. మీరు పోలీస్ స్టేషన్ కి ఆ పిల్ల సైకలాజికల్ ప్రాబ్లం అని చెప్పారు కదా, ఇప్పుడు ఎవిడెన్స్ తో ఇస్తాం. మూడు సంవత్సరాల అమ్మాయితో ఫిజికల్ రిలేషన్ లో ఉన్నావుగా, ఉన్నావా లేదా?
ఉన్నా మేడం.
ఉన్నావు, చాలు.
చాలు, ఒప్పుకున్నాం.
ఏమా నువ్వు ఆవిడ దగ్గరుండే తీసుకొచ్చిందిగా అమ్మాయిని,
నేను ఇప్పుడు వదలడం లేదు మేడం, చేసుకుంటానే ఉంటాను,
ఏ
నువ్వెవడా
చూసుకుంటానే ఉంటాను మేడం.
ఎవరో
చేసుకోవడానికి?
నేను
చేసుకునేది నువ్వు?
నువ్వెవడా చేసుకోవడానికి?
వాళ్ళ అమ్మ అడగండి మేడం, వాళ్ళ అమ్మకు చూసి నేను చేసుకుంటాను.
వాళ్ళ అమ్మని చేసుకో పెళ్ళి.
వాళ్ళ నాన్నగారు లేరు, ఈమె చేసిన పనికై.
లేదని వచ్చినాక ఎంత నీచం చేసినావుగా నువ్వు. బ్లాక్ మెయిల్ చేసి ఇప్పుడు మమ్మల్ని రోడ్ల మీద
ఏ నువ్వు ఆగా మాట్లాడ్డా పనికిరావు.
ఏ బ్లాక్ మెయిల్ నీకు మెయిలు అక్కర్లేదు, బ్లాక్ అక్కర్లేదు, నువ్వేమీ లేకుండానే లొంగిపోతావు నువ్వు. ఆడికి డబుల్ గేమ్ కావాలంట వాడికి.
ఎంత నోరు అసలు, వీళ్ళిద్దరే ధైర్యాన్ని మెచ్చుకోవాలి. మీరిద్దరు అట్లా ఏ ధైర్యంతో వచ్చారు ఇక్కడికి? మీకు ఎప్పుడు అంటారు చూడు కర్మ రిటర్న్స్ అని, మీకు ఇవాళ అది రాసి పెట్టుండి వచ్చారు. పోలీస్ స్టేషన్ లోనే మేము తప్పించుకోగలిగాము, మా అమ్మాయి సర్టిఫికెట్లు చూపించి ఇక్కడ కూడా తప్పించుకుంటామని అనుకున్నారు. నంగనాచిల్లాగా వచ్చారు. నీకు ఫ్రెష్ గా పెళ్లి కావాలా, చేసి పంపిస్తాం ఆగు. మేడం ఈ విషయం క్లియర్ తెలుస్తుంది, వాళ్ళే మనం అసలు అడగాల్సిన అవసరం కూడా లేదు.
సార్.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
మేడం చెప్పడానికి బహుశా ఏంటంటే రేవతి పరిస్థితి చూస్తుంటే అసలు మనకు మాటలే రావు మేడం. ఎందుకంటే బయట ఎక్కడో ఏదో జరిగింది, ఎవరో వల్ల మోసపోయాను అని అంటే కనుక అది వేరే విషయం. సొంత తల్లే ఈరోజు ఆవిడ రకరకాల కారణాలు చూపెడుతుంది. ఏం కారణాలు చూపెడుతుంది? చండాలమైన కారణాలు చూపెడుతుంది. భర్త లేకపోతుంది, ఏకాకిగా ఉన్న ఆడదాన్ని ఆడదాన్ని ఒక ఆడపిల్లని పెంచుకునేటటువంటి క్రమంలో అప్పులు పాలయ్యేటటువంటిది, భర్త యొక్క దహన సంస్కారాలు కూడా చేయలేనటువంటి పరిస్థితిలో ఒక లక్ష రూపాయలు అప్పు తీసుకున్నాను అనేటటువంటి ఒక అభూత కల్పన, ఒక అబద్ధం ఆడుతుంది. వాస్తవానికి ఏంటంటే ఆవిడకి భర్త చనిపోయిన తర్వాత నేనైతే కనుక ఇది భర్త చనిపోయిందంటే నేను ఇంత అసహ్యంగా మాట్లాడకూడదేమో కానీ మాట్లాడే పరిస్థితి కూడా ఆవిడ తెప్పిస్తుంది అనేది నా ఆలోచన. ఎందుకంటే ఈవిడికి ఇది కొత్తగా అలవాటైనటువంటి వ్యాపారం ఏమీ కాదు. ఇక్కడ భర్త చనిపోవటం, అప్పుల పాలు అవటం అనేటటువంటిది ఆవిడ చూపెట్టేటటువంటి కారణాలు మాత్రమే. ఇటువంటి వ్యాపారానికి ఆవిడ ఎప్పటి నుంచో ఉంది, ఇటువంటి వ్యాపారంలో ఉంది అనేటటువంటి ఆలోచన నాది. ఎటొచ్చి ఏంటంటే ఒక పెద్ద చేప అంటే లక్షలు ఐదు లక్షల పాటు ఇచ్చేటటువంటి ఒక మేనేజర్ అనేటటువంటి చేప దొరికేటప్పటికి ఆ చేప దగ్గర నుంచి ఎంత డబ్బులన్నా పిండేద్దాం అనేటటువంటి ఉద్దేశంతో ఆవిడ శరీరాన్ని అమ్ముకోవటమే కాకుండా ఆ శరీరం సరిపోదు అనేటటువంటి ఆలోచనతో కూతుర్ని కూడా తాకట్టు పెట్టినటువంటి ఒక మహాభయంకరమైనటువంటి మనిషిని ఈరోజు Idi Katha Kadhu Jeevitham మీద వేదిక మీద మనం ప్రత్యక్షంగా ప్రేక్షకులకు చూపెడుతున్నాం. అంటే అన్నిటికంటే బాధ బాధ కలిగేది ఏంటంటే లాయర్ మేడంకి, నాకు, మీకు అందరికీ కూడా ఏంటంటే how did they escape the legal web? ఎలా తప్పించుకున్నారు వీళ్ళు? పోలీస్ స్టేషన్లు ఇంత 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 మీడియా సమక్షంలో ఇంత మీడియా ఉండి అడుగడుగున కెమెరాలు ఉండి ఇన్ని సాక్ష్యాధారాలను అన్నీ తప్పించుకుని సింపుల్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈవిడ పిచ్చిది అని ఎత్తుకుని వచ్చేసేటటువంటి ఒక పరిస్థితిని తీసుకొచ్చారు అంటే కనుక వీళ్ళు ఎంత తెలివి మీరిపోయారు, ఎంత ఎంత భయంకరమైనటువంటి మనస్తత్వం వీళ్ళకి ఉంది అనేది మనకు అర్థమవుతుంది మేడం. ఈరోజు రే రేవతి నీలాంటి ఆడపిల్లలమ్మ బహుశా చాలామంది చూసి నేర్చుకోవాల్సింది, అంటే నీకే చెప్పాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే అంత క్రూరమైనటువంటి మృగాలకి పడవలసినటువంటి శిక్ష నువ్వు నేను వేయక్కర్లేదు, చట్టమే వేస్తుంది. లాయర్ మేడం సమక్షంలో వీళ్ళకి పడవలసినటువంటి శిక్ష అతి భయంకరంగా పడుతుంది. ఎందుకంటే వాళ్ళ నోట్లు నోరుతోనే ఈరోజు ఇక్కడ కూర్చుని పూర్తి స్థాయిలో ఒప్పేసుకున్నారు. ఆవిడ ఈవిడ ఈవిడ అని చెప్పి వాళ్ళిద్దరు ఒకరు ఒకరి మీద అలిగేషన్స్ వేసుకుని నువ్వు ముందు నేను ముందు అన్నట్టుగా కొట్లాడుకుని ఇద్దరు నేరస్తులుగా ఇక్కడెక్కడే నిరూపించబడ్డారు. ఆధారాలు ఉన్నాయి, శుభ్రంగా శిక్ష పడుతుంది. నీలాంటి ఆడపిల్లలు ప్రత్యేకంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే రేవతి, ఇది జరిగినప్పుడు నీ తల్లి యొక్క క్యారెక్టర్ ఎప్పుడైతే కనుక అప్పు గురించి తీసుకోవటానికి వెళ్ళి ఒక ఒక పరాయి మగాడికి, ఒక కుటుంబం ఫ్యామిలీ ఉండేటటువంటి మగాడికి ఎప్పుడైతే తన శరీరాన్ని అప్పచెప్పిందో ఆ రోజే నీ నీ మానసికంగా నీ తల్లి చచ్చిపోవాలి నీ మనసులో.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.